అండి. ఇంతకీ ఒకేషన్ ఏంటి అనేది చెప్తాను అన్నాను కదా. ఇది క్లాత్ కూడా చాలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మూడు కూడా హండ్రెడ్ ఫ్రెండ్స్ చెప్పులు. ఇయర్ రింగ్స్ అయితే నాకు ఫ్రీగా ఇచ్చారు. సో మా పాప బహర్సాల ముహూర్తం వచ్చేసరికి fix చేసేది.
Hi friends, good evening, welcome back to our channel. ఎనిమిది అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. రోజు అంటాను ఈరోజు మేకప్ కాదు, జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలాగైనా నా చేత. ఇప్పుడైతే మేము ఆచి వెళ్తున్నాం అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఆచి అంటే బయటికి, బజార్ మార్కెట్కి. గీతు భాష ఆచి అంటే తన తన భాష మాకు అలవాటు అయిపోయింది. ఎందుకు అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మళ్ళీ పాపని తీసుకొని వెళ్తున్నాను అనమాట, అందుకోసం ముందుగానే చెప్తున్నా. ఫైనల్గా shopping అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడైతే వీడియో షూట్ చేయడం అవ్వలేదనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఏమేమి కొన్నానో మీకైతే నేను చూపించేస్తాను.
సీఎంఆర్లో తీసుకున్నా మొత్తం ఈ టూ బ్యాగ్స్ అనమాట. సో మీకు ఏమేమి కొన్నానో అన్నీ చూపిస్తా. పాపవి, నావి, చెప్పులు కూడా తీసుకున్నాం అనమాట పాపకి నాకు. అవన్నీ చూపిస్తే చూడండి.
సో ఇంకా ఫస్ట్ వన్ అయితే నా సారీ మీకు నేను చూపిస్తా. ఇటువంటిలో నేను ఎప్పుడు తీయలేదనమాట. ఫస్ట్ టైం ఇటువంటి కలర్ కాంబినేషన్ కూడా నా దగ్గర లేదు, ఈ మోడల్ కూడా నా దగ్గర లేదనమాట. సో ఇది సారీ. యాక్చువల్గా ఈ వర్క్స్ అని ఎప్పుడు తీయను, బట్ ఒకసారి ట్రై చేయాలనిపించింది అనమాట, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఒక ఆఫర్ పోను టూ థౌజండ్కి వచ్చింది ఈ సారీ అయితే. సో చూడండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది బ్లాక్ కాదు, నాచు గ్రీన్ వస్తుంది కదా, సో ఆ కలర్ అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందనమాట. అంటే నేను చినాన్ are chiffon అంటారు కదా, సో ఆ క్లాత్లో వచ్చింది. సో అందుకోసమే తీసుకున్నాను. మ్యాక్సిమం నేను ఆ క్లాత్ దొరికితే మాత్రం తీసుకుంటాను. నాకు ఆ క్లాత్ అంటే చినాన్ are chiffon cloth అంటే చాలా ఇష్టం అనమాట. అది సారీ చూడడానికి లైట్ వెయిట్గా కనిపిస్తుంది, నెక్స్ట్ ముట్టుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది. అందుకోసమే నేను వాటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను, georgette, chinon or chiffon. So ఇది నేను తీసుకున్నాను. ఫుల్గా సారీ ఇప్పేసి చూపించాలంటే మీరు అకేషన్ రోజే నేను చూపించగలను. ఎందుకు అకేషన్ ఏదనేది చెప్పలేదు కదా, నేను చెప్తాను. వీడియో చివరి వరకు కంపల్సరీగా చూసేయండి, ఎందుకు ఏ అకేషన్కి నేను తీసుకున్నానని చెప్పేసి. మా చిన్న పాప అయితే పడుకుంది, పెద్ద పాప అయితే షాపింగ్కి వెళ్ళింది మళ్ళీ మా ఆయనతోనే. ఇది బాక్స్ కప్ వేసేస్తాను. అలానే నాకు చెప్పులు తీసుకున్నా. చెప్పులు కూడా ఫస్ట్ నాకు చూపించాక పిల్లలకి చూపిస్తా. చెప్పులు కూడా కాస్ట్ బాగానే అయ్యాయి ఫ్రెండ్స్, థౌజండ్ రూపీస్ పడ్డాయన్నమాట చెప్పులు.
సో ఫ్యాన్సీ వేరే, చూడడానికి బాగున్నాయి, కంఫర్ట్ ఉంది. సో ఇది అనమాట కలరు, బ్లాక్ కలరే. సో ఈ మోడల్ ఎప్పుడు నేను అంతగా యూజ్ చేయలేదు, ఫ్లాట్ వచ్చింది, సో అందుకోసం తీసుకున్నా. సో నా షాపింగ్ ఓన్లీ త్రీ థౌజండ్ అయింది. సో ఇవి పెట్టేద్దాం పక్కకి, తర్వాత బాక్స్లో పెట్టుకుంటాలండి. ఫస్ట్ మీకు నేను చూపించేస్తాను. సో ఇది వచ్చేసరికి ఇంకా చిన్న పాప డ్రెస్ అనమాట, మా చిన్న బేబీ గర్ల్ది. ఎలా ఉందో చెప్పండి. సో నాకైతే బాగా నచ్చింది, సో తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? Three ninety nine, four hundred rupees అనమాట ఫ్రాక్. లోపలైతే నెట్ క్లాత్, నార్మల్ క్లాత్లు అన్నీ వచ్చాయి. క్రష్ మోడల్ ఫ్రాక్ అనమాట ఇది. సింపుల్గా ఉంది, లైట్ వెయిట్గా ఉందని చెప్పేసి తీసుకున్నా. హెవీ అయితే ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి మ్యాక్సిమం ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వాళ్ళు పెరిగిపోతూ ఉంటారు కదా, ఇంకా ఇవి వేసినా చాలవు, అందుకోసం అకేషన్కి తగ్గట్టు తీసుకున్నాను ఇది కూడాను. చిన్న పాపకు ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నా. మా చిన్న పాప అయితే పక్కన వేసుకున్నాను, యాక్చువల్గా వీడియో షూట్ చేస్తున్నానని తను అలా వింటుంది నా మాటలు, ఆలకిస్తుంది. ఇంకొక డ్రెస్ వచ్చేసరికి ఇది, ఇదే కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్. ఆ హెవీ గౌన్ ఏం లేదు కానీ ఇది మాత్రం చిన్నగా ఉంది, ఇంత రవ్వ, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ మాత్రం. ఇది వచ్చేసరికి five hundred rupees, four ninety nine ఉంది చూస్తున్నారా. సో ఇదే కాస్ట్ అనిపించింది నాకైతే, బట్ నచ్చిందని చెప్పేసి ఇంకా టూ చిన్న పాపకి టూ డ్రెస్సెస్ అనమాట. ఇది కూడా అందులోనే పెట్టేద్దాం బాక్స్లోనే. చక్కగా. చిన్న పాప నైన్ హండ్రెడ్ షాపింగ్. నెక్స్ట్ వచ్చేసరికి పెద్దమ్మకి, మా గీత బేబీకి, గీత బేబీ చెప్పులు కొనుక్కుంది, అలానే గీత బేబీ ఒక డ్రెస్ కూడా తీసుకుంది. తనకి నచ్చింది ఎంచుకుంది, మేము ఎంచలేదు. సో ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రాక్, లెగ్గిన్, నెక్స్ట్ వచ్చేసరికి దీని మీద కోట్, మూడు కూడా సింపుల్గా బాగుంది. తను ఇప్పుడు సాఫ్ట్ క్లాత్లో చూస్ చేసుకుంటుంది మేడం గారు. అసలు హెవీ అంటే సమస్య లేదు, ఏదో ఇంకా ఈ ఫ్రాక్ అయినా ఆ రోజు వేస్తుందో ఏదో అన్నది నాకు భయం. తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాం. ఇది వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అయింది కాస్ట్. అలానే చిన్న అదే గీతు పాప చెప్పులు, దీనికి గొప్ప ఇష్టం ఇటువంటి మోడల్ చెప్పులు అయితే మాత్రం ఎప్పుడు కొనుక్కుని ఇవే కొనుక్కుంటుంది. ఇది ఇవి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఫ్రెండ్స్ చెప్పులు. అంటే గీతమ్మవి లెవెన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మా లెనీషియా మేడం వచ్చేసరికి నైన్ హండ్రెడ్ నైన్ ఇక్కడికి టూ థౌజండ్ అయింది. నావి త్రీ థౌజండ్ అనమాట. మొత్తం ఫైవ్ థౌజండ్ బిల్. కాకపోతే ఈ ఫైవ్ థౌజండ్కి నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. ఆడవాళ్ళకి ఏదైనా అంటే కక్కుర్తి కదా ఫ్రెండ్స్. యాక్చువల్గా కొన్ని ఇయర్ రింగ్స్ తెచ్చి నా దగ్గర పెట్టారనమాట. మేడం మీకు నచ్చితే తీసుకోండి అని చెప్పేసి. నాకు వద్దండి ఇంటి దగ్గర చాలా ఉన్నాయంటే అని అన్నాను అనమాట. లేదండి మేడం మీరు ఇవన్నీ కొనుక్కున్నారు కదా మీకు ఫ్రీగా ఇస్తాను అన్నారు. ఫ్రీగా ఇస్తానంటే తీసుకోండి అండి అన్నాను. ఐదు వేలు shopping చేసాము, ఫ్రీ కోసం కక్కుర్తి పడుతున్నాను. ఇగోండి ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు ఫ్రీగా ఇచ్చారనమాట. వన్ నైంటీ రూపీస్ అని దీని మీద ఉంది. బట్ ప్రైస్ ఎంత సంగతి పక్కన పెట్టి ఇవైతే నాకు ఫ్రీగా వచ్చాయి. కొనుక్కున్న అన్నిటి మీద ఫ్రీగా వచ్చిన దాని మీద ఆనందం ఎంత అంత లేదనమాట నాకైతే మాత్రం. సో అది మ్యాటర్. ఎలా ఉన్నాయో చెప్పండి. ఫ్రీ గిఫ్ట్ అనమాట. shopping చేస్తే ఫ్రీగా గిఫ్ట్స్ కూడా ఇస్తారంటే డైలీ షాపింగ్కి వెళ్ళిపోతాం అంటాం ఆడవాళ్ళము. అదేంటో అని కొన్ని వాటికి డబ్బులు వదిలేస్తాము, ఫ్రీగా గిఫ్ట్ వచ్చిందంటే అదొక గొప్ప అనమాట అసలు. నెక్స్ట్ బ్యాగులు కానీ ఇప్పుడు ఇన్ని కొంటామా, ఐదు వేలు ఆరు వేలు బట్టలు ఎంత రేట్ అవని రెండు వేలు కొన్నా కూడా బ్యాగ్ ఇవ్వకపోతే మాత్రం ఆ షాప్ వాడికి అంటాం అయ్యో బ్యాగ్ ఇవ్వలేదురా అని చెప్పేసి. అదే బ్యాగ్ ఇచ్చాడంటే అమ్మ బట్టలు కొన్నా మాకు బ్యాగ్ కూడా ఇచ్చాడని చెప్పేసి ఫ్రీ ఉంటుంది అనమాట. హ్యాపీగా ఉంటుంది. ఆడవాళ్ళ మైండ్ సెట్ అలా ఉంటుంది. సో నేనైతే అలా ఆలోచిస్తాను, అందరి గురించి నాకు తెలియదు కానీ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ లేడీస్ని నేను ఈ వేలో చూశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఈ అవుట్ఫిట్స్ అన్ని అలానే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ ఒకేషన్ ఏంటి అనేది చెప్తాను అన్నాను కదా. సో మా పాప బహర్సాల ముహూర్తం వచ్చేసరికి fix చేసేసాము. అందుకోసం ఇప్పుడు నేను shopping చేశాను ఎమర్జెన్సీగా. ఇంతకీ డేట్ ఎప్పుడో తెలుసా? ఫిబ్రవరి లెవెన్త్ అనమాట. ఇంకా టైం కూడా మాకు లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ జరగాలి అంటే మా ఊర్లో చేస్తున్నాం. ఇంతకీ బారసాలు ఎక్కడ అనుకుంటున్నారా? మా అత్త వారు ఊరు అనమాట. ఇంతవరకు అక్కడ ఏ ఫంక్షన్ జరగలేదు నా పెళ్ళైన నుంచి. అందుకోసమే లెనీషా మా బారసాల గ్రాండ్గా గ్రాండ్గా అంటే మాకు తగ్గట్టు అనమాట. ఊర్లో వాళ్ళందరినీ పిలిచి బంధువులందరినీ పిలిచేసి ఇంకా బాగా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాము. సో ప్రస్తుతానికైతే అవన్నీ ఇంకా ఏటి మాట్లాడలేదు. డేట్ అయితే మాత్రం ఫిక్స్ అయింది. మేమైతే ఒక త్రీ టు ఫోర్ డేస్లో మూవ్ ఆన్ కూడా అయిపోతాం అనమాట. ఇంకా అక్కడే ఉంటాము. పనులన్నీ అయ్యి బారసాలన్నీ అయినాక మళ్ళీ నర్సీపట్నం అనేది వస్తానన్నమాట. సో అందుకోసం ఇప్పుడైతే నేను ఎమర్జెన్సీగా shopping చేశాను. రేపు మా ఆయన వచ్చేసరికి shopping చేసుకుంటారనమాట. అతని shopping రేపు, మా shopping అయితే ఈ రోజు అయిపోయింది. మా పిల్లలు అదే నావి మా పిల్లలు ఇద్దరివి కూడా. ఈ అవుట్ఫిట్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వ్లాగ్ వ్లాగ్ అని కాదు, ఈ వీడియో కూడా ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye, thank you.